ఈరోజు మొన్న గత 10 సంవత్సరాలు చిన్న నిజమైన రైతులు అష్ట కష్టాలు పడి ధరణి ద్వారా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ధరణిని తీసి ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటా అని చెప్పి అనేక మార్పులు చేసి ఇవాళ ప్రతి ఒక్కరికి పూర్తిగా న్యాయం జరిగే విధంగా భూభారతిని తీసుకొచ్చిన సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా జిల్లా జిల్లా తిరుగుతూ ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఏ నియోజకవర్గంలో ఏ రకంగా బాధలున్నాయి, ఇబ్బందులున్నాయి అవి స్వయంగా నేనే పరిష్కరిస్తా అని చెబుతూ అదే మాదిరిగా ఇందిరమ్మ ఇండ్లు, పంటలు, రెవెన్యూ సంబంధించిన అన్ని అంశాల్లో స్వయంగా వారే పరిష్కారం చేస్తూ ఇవాళ తిరగడం అనేది ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు పూర్తిగా ప్రజా పాలన నడుస్తున్న దానికి నిదర్శనం ఇవాళ వీరని చెప్పి ఇలా గర్వంగా తెలియజేస్తా ఉన్నా. అన్న మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎక్కువ సమయం తీసుకోకుండా రామగుండంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. మా చాలాసార్లు వారికి చెప్పడం జరిగింది, శ్రీధరణ ద్వారా మీకు చెప్పడం జరిగింది. రెవెన్యూ డివిజన్ కావాలి, అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఒకటి కావాలి. 2 లక్షల మందికి ఒకటే ఎంఆర్ఓ ఉంటాడు, ఎంఆర్ఓ అవసరం. అదే మాదిరిగా అంతర్గాం కాంతి శుకులకు సంబంధించిన సమస్య రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వీరు పరిష్కారం చేస్తే దురదృష్టవశాత్తు ఆ వేరే ప్రభుత్వంలో రాలేక ఇప్పటి వరకు ఆగిపోయింది. వారికి ఇచ్చే కార్యక్రమం. అదే మాదిరిగా వైఎస్ఆర్ పట్టాలు వారు ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చిన సింగరేణిలో 18,000 మందికి ఇచ్చినాం. ఇంకా 17,000 మందికి జెన్కోకు సింగరేణి సంబంధించిన వాళ్ళు ఉన్నాయి. ఆ జీవో ప్రకారం ఇచ్చేటి రెడీగా ఉన్నాయన్న అవి ఇప్పిస్తే సంతోషంగా ఉంటుందని భావిస్తూ, దాంతోపాటు మా దగ్గర కొన్ని రెవెన్యూకి సంబంధించిన అంశాలు ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చేటువంటి ఇండ్లు ఇస్తున్నాం. సింగరేణి ప్రాంతంలో ఇల్లు కట్టాలంటే భూముల్లో మొన్న భట్టి గారిని, ముఖ్యమంత్రి గారిని, మిమ్మల్ని కూడా కోరినాం. అది దాని మీద త్వరగా సమీక్ష చేసి అవి ఏర్పాటు చేసే కార్యక్రమం సహకరించాలని, తర్వాత మీరు ఇచ్చే ప్రతి ఒక్క అంశం రెవెన్యూదే కాబట్టి ప్రత్యేక దృష్టి మాపై జిల్లాపై పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మా విజ్ఞానకు ధన్యవాదాలు. Thank you.